ప్రముఖ కవి కాళోజీ జయంతి వేడుకలను పురస్కరించుకుని rajannasiricilla జిల్లా వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ రామతీర్థపు మాధవి ఆధ్వర్యంలో కాళోజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ రామతీర్థపు మాధవి, కమిషనర్ సంపత్ రెడ్డి, కౌన్సిలర్లు, మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బందితో కలిసి కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాధవి మాట్లాడుతూ తెలుగు సాహితీ రంగానికి ప్రజాకవి కాళోజీ చేసిన సేవలు మరవలేనివని, తెలంగాణ ప్రాంతంలోని ఎంతో మంది కవులకు స్ఫూర్తినిచ్చిన దార్శనికుడు కాళోజీ నారాయణరావని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు సిరిగిరి రామచందర్, మారం కుమార్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కాళోజీ నారాయణరావు గారి జయంతిని పురస్కరించుకొని మరి మున్సిపల్ కార్యాలయంలో వారికి నివాళులర్పించడం జరిగింది. మరి వారు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ప్రజాస్వామ్యంలో ప్రజల వైపు నిలిచి మరి వారి కవితల ద్వారా మరి సామాన్య హృదయాలను ఏకం చేసినటువంటి గొప్ప కవి కాళోజీ గారు. అంతేకాకుండా ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం మరి వారి కవితలు ఎంతగానో ప్రభావితం చేశాయి. మరి పుట్టుక నీది చావు నీది బతుకంత దేశానికి అని రాయటమే కాదు, వారు ఆ మాటలను పూర్తి సార్థకత ఇచ్చినటువంటి గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. మరి ఈ విధంగా మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి ఇటువంటి కవులను, కళాకారులను, స్వాతంత్ర సమర యోధుల జయంతులను, వర్ధంతులను మరి అధికారికంగా నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈరోజు కూడా మరి ఈ విధంగా నిర్వహించుకోవడం చాలా శుభపరిణామం. అంతేకాకుండా మరి వారి కవితలను, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా యువత నడుచుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మున్సిపల్ స్టాఫ్కి, గౌరవ కమిషనర్ గారికి, సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.